గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానులకై రుతము వైపు కదిలిన ఋషి.
నెల్లూరు నగరంలోని మినీ టౌన్ హాల్ నందు జిల్లాలోని ఇరవై ఒక్క మంది ఉత్తమ ఉపాధ్యాయులను గుర్తించి ఉత్తమ ఉపాధ్యాయులకు నెల్లూరు బాలభవన్ పురస్కారాలను బాలభవన్ డైరెక్టర్ గోవిందరాజు సుభద్రాదేవి గారి ఆధ్వర్యంలో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత గంగిశెట్టి శివకుమార్, ఉత్తమ ఎంఈఓగా ఎన్నికైన కొండ్రాజు మల్లికార్జునరావు గారు, తడ ఇతర ఎంఈఓలు పాల్గొన్నారు. రిటైర్ అయిన ప్రభుత్వ ఉపాధ్యాయులు కబీర్ గారు ఒక పైసా కూడా తీసుకోకుండా జెడ్పీ స్కూల్లోని పిల్లలకి అన్ని సబ్జెక్టులను అద్భుతంగా నేర్పిస్తున్నారని, సమాజ సేవలో పాలు పంచుకుంటున్నందుకు వారికి అభినందనలు తెలిపారు. పై కార్యక్రమం నందు కోఆర్డినేటర్ జగన్నాథం, రామ్మోహన్, అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు, వారి బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గోవిందరావు సుభద్రాదేవి, నెల్లూరు బాలభవన్ డైరెక్టర్ని. ఇది బాలభవన్ అంటే central organisation affiliated to National Bal Bhavan, New Delhi. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను బాలభవన్ డైరెక్టర్ వర్క్ చేస్తున్నాను. తర్వాత పిల్లల్లో ఉన్న సృజనాత్మకతని భారతదేశం మొత్తం చూపించడం కూడా మా ధ్యేయము. అలాగే బాలశ్రీ అవార్డ్స్ అనేది రాష్ట్రపతి ఇచ్చే అవార్డులు కూడా బాలభవన్కి వచ్చినాయి. సైన్స్లో వాటిల్లో అంటే రాష్ట్రపతి నుంచి తీసుకోవడం అంత అంత ఈజీ కాదు, చాలా లెవెల్స్ దాటి వాళ్ళు వెళ్ళాల్సి వస్తుంది. అలాంటి ఘనత కూడా బాలభవన్కి దక్కింది. బాలభవన్కి ప్రైవేట్ స్కూళ్ళతో తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళతో కూడా అనుబంధం ఉంటుంది, కార్పొరేట్ స్కూల్స్తో కూడా. ఎందుకంటే పిల్లలు ఎక్కడైనా పిల్లలే. మాకు తొమ్మిదేళ్ల నుంచి పన్ పద్నాలుగేళ్ల వరకు కూడా వాళ్ళల్లో ఉన్న క్రియేటివిటీని మేము చాలా ప్రోత్సహిస్తాము. వాళ్ళల్లో ఉన్న అవన్నీ కూడా మేము గుర్తించి వాళ్ళని భారతదేశంలో జరిగే కాంపిటీషన్స్ అన్నిటికి పంపిస్తాము. ప్రత్యేకంగా ఒక రెండు సంవత్సరాల నుంచి ఉత్తమ ఉపాధ్యాయులకి, అంటే ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు అత్యద్భుతమైన నేర్పరితనం ఉండి పిల్లల్ని వాళ్ళ పిల్లలుగా భావించి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల్ని ఇవాళ సత్కరించుకోవడం బా నెల్లూరు బాలభవన్కి కూడా గర్వకారణం. నాకు కూడా అలా అందంగా చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు టీచర్లు అందరూ కూడా.
ప్రత్యేకంగా చెప్పాలంటే మహిళా టీచర్లు చాలా బాగా వర్క్ చేస్తున్నారు. పురుషులు కూడా వాళ్ళు చేసే వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళల్లో కూడా పిల్లల్ని ప్రేమగా చూసే తత్వం వాళ్ళల్లో ఉంటుంది. అలాంటి వాళ్ళని కూడా మేము సెలెక్ట్ చేశాము. నిజంగా ఈరోజు టీచర్స్ డే అనేది సార్థకమైందని భావిస్తున్నాం.
కబీర్, రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. అనంతపూర్ జిల్లాలో కొండకొమర్ల అనే గ్రామంలో రిటైర్డ్ అయ్యాను. నేను పుట్టింది కడప జిల్లా, పెరిగిందంతా చిత్తూరు జిల్లా, వర్క్ చేసింది అనంతపూర్ జిల్లా, ఈ అవార్డు పొందింది నెల్లూరు జిల్లా. ఏది ఏమైతేనేమి ఇది మన ఆంధ్రప్రదేశ్. ఈ ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించుటకు ఎంతో ఉన్నతంగా నేను భావిస్తూ ఉంటాను. ఎందుకంటే పసి మనుషుల హృదయాలలో మేము విజ్ఞాన జ్యోతులను వెలిగించేవారమని నా ప్రగాఢ నమ్మకం. నా ఆధ్వర్యంలో నేను నైన్టీన్ ఎయిటీ వన్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెకండ్ గ్రేడ్ టీచర్గా జాయిన్ అయ్యాను. దాదాపు పన్నెండు విలేజ్ తిరిగాను. ఎక్కడ తిరిగినా ఆ పిల్లల యొక్క లేత మనసులు, లేత ముఖాలు చూస్తే నా మనసు ఎందుకో ఆనందంతో తేలియాడుతుంటుంది. చిన్ని కృష్ణులు కనిపిస్తారు వాళ్ళ ఫేసులో నాకు. వాళ్ళల్లో ముఖ్యంగా అమ్మాయిలు, అమ్మాయిలంటే నాకు ఎంతో అమితమైన ఆరా ఆరాధన భావం కూడా. నేటి మహిళలు పడేటటువంటి కష్టాలను చూస్తూ ఉంటే నా మనసు దాదాపు ద్రవిస్తుంది. ఎన్ని హత్యలు, ఎన్ని హత్యాకాండాలు, ఎన్ని అఘాయిత్యాలు, ఇవన్నీ చూస్తూ ఉంటే మనం సమాజంలో జీవిస్తున్నామా లేదా ఎక్కడైనా అడవుల్లో జీవిస్తున్నామా అనే భావన నన్ను నిద్ర పట్టనీయదు. వాస్తవంగా చెప్పాలి అంటే అమ్మాయిల యొక్క పురోభివృద్ధి నా యొక్క ధ్యేయంగా కూడా నేను భావిస్తాను. అదే తలంపుతోనే ప్రతి గ్రామంలో పనిచేసిన చోటంతా కాల కాలంతో పరిమితం లేకుండా నేను ఎంతో అమ్మాయిల సేవ కోసం పాటుపడ్డాను. పనిలో పనిగా ఈ కులమతాలకి నాకు నచ్చదు, నేను అతీతుని. నా వివాహ వ్యవస్థ అయితేనేమి, నా బిడ్డల చదువులు చదువులైతేనేమి, నేను వీటన్నిటికీ దూరంగానే వాళ్ళని పెంచాను. నా బిడ్డల్ని సమాజ శ్రేయస్సు కోసము డాక్టర్లుగా మార్చాను, వాళ్ళని చదివించాను. గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించాను, ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేదు. మండల ప్రజా పరిషత్ స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో చదివించి చౌడేపల్లి, చిత్తూరు జిల్లా చౌడేపల్లి ఉన్నత పాఠశాలలో నా పిల్లల్ని తర్ఫీదిచ్చాను. ఆ తర్ఫీదిచ్చే క్రమంలో అనేక మంది పేద విద్యార్థులకి ఉచితంగా సేవ చేశాను.
ఉచితంగా విద్య బోధించాను. అందులో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ పిల్లలు, ఎవరూ లేని అమాయకులు, అండదండలు లేని పిల్లలు, అటువంటి పిల్లలకి ప్రత్యేకత ప్రాధాన్యత ఇచ్చి ఎంతోమంది ఇప్పుడు బార్డర్స్లో సెక్యూరిటీ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. వాళ్ళకి నేను ఉచితంగా చెప్పాను ఆనాడు. వాళ్ళు వచ్చి, సార్ మీరు పెట్టిన భిక్షే సార్ ఇది, బార్డర్స్లో గుడారాలలో మేము మీ గురించి చెప్తూ ఉంటాము, అనేక రాష్ట్రాల వాళ్ళు వస్తూ ఉంటారు మాకు, మేమందరం అక్కడ నైట్ టైము కాగడాల వెలుగులో మాకు కబీర్ సార్ అని ఆయన ఉన్నాడు, ఆయన చెప్పిన విద్యయే నేను దేశ సేవకు వచ్చాను ఇంత దూరము అని చెప్తూ ఉంటే నా వెంట్రుకలు నిక్కపొడుచుకునేటి. ఈ దేశం కోసం నేనేం చేస్తున్నాను? నేను శిక్షణ ఇచ్చిన విద్యార్థులు ఒక పాకిస్తాన్ బార్డర్లో ఉన్నారు, చాలు నా జీవితానికి అది. నేను చేసిన విద్య వల్ల ఎంతోమంది డాక్టర్లు అయ్యారు, వచ్చారు, కాళ్ళకు నమస్కారాలు పెట్టారు. ఒకే మాట చెప్పాను, నాయన పేద ప్రజలని దయగదా చూడండి, డబ్బు కాదు ప్రధానము, పేద ప్రజలకు సేవ చేయండి, అందులో కులమతాలు చూడొద్దండి, ఈ కులమతాలు మానవులు నిర్మించుకున్నటువంటి ఇవి గోడలే, దయచేసి నా గురువుగా మీరు నాకు ఇచ్చే కానుకది. రోజుకు కనీసం అంటే ఒక నలుగురు ఐదు మంది పేద పేషెంట్లకైనా మీరు వైద్య సదుపాయం చేయండి అని వాళ్లకు చెప్పాను, నా బిడ్డలకు చెప్పాను, నా కొడుకు చెప్పాను. ఇప్పటికీ నా కొడుకు నా మాట తప్పకుండా రోజు కనీసం ఇద్దరు ముగ్గురు పేషెంట్లకైనా ఉచితంగా ట్రీట్మెంట్ చేస్తూ నాకు ఫోన్ చేసి చెప్తుంటాడు, డాడీ ఈరోజు నువ్వు చెప్పినట్లు ఇద్దరు పేషెంట్లకి నేను దంతాలు బిగించాను, ట్రీట్మెంట్ ఇచ్చాను, ఆపరేషన్ చేశాను చెప్తూ ఉండేటప్పుడు నా బిడ్డ పట్ల నాకు ఎంతో ఆనందం అవుతుంది. నా బంగారు తల్లి నా కూతురు, నా కూతుర్ని ఎంబీబీఎస్ ఎండీ చేశాను చేశాను మన నారాయణ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు, పారామెడికల్ కాలేజీకి ప్రొఫెసర్గా. తనకు చెప్పాను ఎప్పుడు when she was studying medicine, అమ్మ పేదవాళ్ళని జాగ్రత్తగా చూడు తల్లి, అదే నీ జీవితానికి ఉన్నతమని చెప్పాను. కొన్ని మనోభావాలతో నేను ఉన్నాను ప్రజెంట్. ఈ కులాలు మతాలు ఇవి నాకు ఎందుకో నచ్చవు. నా నిరంతర తపనంతా మహిళల యొక్క అభ్యున్నతిపైనే ఉంటుంది. మహిళలను ఏ విధంగా నేను చేదోడు చేయగలను, ఏ విధంగా చేయగలను వాళ్ళకి అనే తపనతోనే ఉంటాను. రెండు వేల పన్నెండులో రిటైర్డ్ అయ్యాను యాజ్ హెడ్ మాస్టర్గా. అప్పటి నుంచి మూడు సంవత్సరాల పాటు ఇల్లు కట్టుకోవడము, బిడ్డలకి పెళ్ళిళ్ళు చేయడము, ఈ కార్యక్రమంతో జీవితం గడిచిపోయింది. భార్యకు క్యాన్సర్ రావడము, ఆమె కాలం అయిపోవడము, ఈ ఇందరితో ఉన్నాను. తర్వాత నుంచి ఏమిటి జీవితము, నేనేం సాధిస్తున్నాను అనేటటువంటి తలంపుతో బాధపడుతూ ఉన్నాను. ఒకానొక సమయంలో మంత్రి పెన్షన్ తీసుకుంటే కూడా సిగ్గుపడ్డాను. నేను దేశానికి ఏం చేస్తున్నాను, ఎందుకు నాకు గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుంది, ఏం కూలి చేస్తున్నాను దేశానికి, ఏం సేవ, ఎందుకు నాకు నెల అయ్యే లోపల ఇంత ఇస్తుంది డబ్బు, అన్నీ ఐదు వందల రూపాయలు కట్టలు ఇస్తుంది, ఏ నేనేం కష్టపడ్డాను, ఏం చేస్తున్నాను అనే తలంపుతో ఎంతో మనోవేదన చెందేవాడిని. పెన్షన్ ఇంత ఇస్తున్నారు అంత ఇస్తున్నారు కాదు నా సమస్య, ఎందుకు ఇవ్వాలా?
ఎందుకు అనేటటువంటి బాధతో ఉన్నప్పుడు మనసులో నా భార్య యొక్క తలంపు తలిచిన పేద విద్యార్థులకు వెళ్ళి చదువు చెప్దాము, అప్పుడు చెబితే నేను తృప్తిగా నేను పెన్షన్ తీసుకోగలను, ఈవెన్ it is pension అనేటటువంటి కోణంతోనే ప్రైవేట్ పాఠశాలల్లో ఇంత ఇస్తాము అంత ఇస్తాము వచ్చి చెప్పండి అని ఎంతో రిక్వెస్ట్ చేసుకుంటే కూడా ప్రైవేట్ స్కూళ్ళకి నేను పోలేదు. ఎందుకంటే వాళ్ళంతా కమర్షియల్ పర్సన్స్. దానికంటే నా బిడ్డలు ఉన్నారు జెడ్పీ స్కూల్లో, నా బిడ్డలు అమాయకులు, వాళ్ళకి చెబితే భగవంతుడు అనేవాడు ఉంటే వచ్చే జన్మంటూ ఉంటే పుణ్యమన్నా వస్తుందేమో అనే తలంపుతోనే మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ మాటలు. ఆ తలంపుతోనే నేను ధనలక్ష్మీపురంలో జెడ్పీ స్కూల్కి వెళ్ళి హెడ్ మాస్టర్ గారిని అడిగాను, one and half month back, two months back, లక్షణంగా చెప్పండి సార్ అన్నాడు. టైం టు టైం, ఇంకా ఎక్స్ట్రా టైం దొరికితే టైం చెప్తున్నాను. Okay, thank you sir.
మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా culture. All the best, good luck, take care.